సర్వోన్నతుడా, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు నిత్యమైనటువంటి నీ కృపను కనపరిచి పవిత్రమైనటువంటి పరిశుద్ధ మార్గంలో నిలువబెట్టినటువంటి పరలోకపు సజీవుల దేవ, నీ పరలోకపు సజీవమైనటువంటి పరిశుద్ధ నామమునకు తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవము కలిగినటువంటి పరిశుద్ధ నామమును బట్టి ఈ యొక్క ఉపవాస దినమందు పరిశుద్ధుడా, నీ ఘనమైనటువంటి నామమును కొనియాడుచు ఉండగా, నిన్ను కీర్తించుచు ఉండగా, ఇట్టి పరిశుద్ధ మార్గమును గూర్చి ఈ భూమి మీద తండ్రి అనేకులకు రక్షణ వస్త్రముగా నీవు అనుగ్రహించిన నీ పవిత్రమైనటువంటి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు సజీవమైనటువంటి జీవ జల నదులను ప్రవహింపచేసే ఇట్టి పరిశుద్ధమైనటువంటి ప్రాణాత్మ శరీరములను తండ్రి అనేకమైనటువంటి ఆత్మల ఎడల నీ నిత్యమైనటువంటి సత్యమును కనపరిచి ఇట్టి పరిశుద్ధమైనటువంటి సత్యము ఎడల అనేకులు తండ్రి విశ్వాసముంచుచు ఉండగా, ఇట్టి నీ ప్రియమైనటువంటి బిడల యొక్క ప్రతి అపారమైనటువంటి విశ్వాసమును నీ కృపలో తండ్రి న్యాయాధిపతి అయినటువంటి నీవు నీ తీర్పులను కనపరిచి నీ బిడల కొరకు నీవు ఇదిగో పాతాళ లోకంలో ఉన్నటువంటి శాపమును తండ్రి నీ శత్రువులయ్యున్నటువంటి సాతాను సంబంధికుల మీదకి అనుగ్రహించి నిత్యమయ్యున్నటువంటి కృపచేత పాతాళపు ఊబి నుంచి అనేకులను రక్షించి నీ పరిశుద్ధ మార్గంలో ఎందరినైతే నిలువ చేసి నీ రక్షణ చేత కప్పి ఉన్నావో అట్టి వార్లను తండ్రి జ్ఞాపకం చేసుకొని అట్టి బిడ్డల హృదయములలో జీవితములలో వారి యొక్క జీవితములు ఏమై ఉన్నవో అట్టి వాటి కొరకు నీవు బయలుపరిచినటువంటి నీ దర్శనములను నెరవేర్చమని ఉపవాస దినమందు ప్రార్థన చేయుచు ఉండగా, ఈ భారతదేశంలో తండ్రి నీ యొక్క నిత్యమై ఉన్నటువంటి దర్శనములను నీ నోటి వాక్కులను తండ్రి జరిగించమని స్థాపించమని ఇట్టి పరిశుద్ధ మార్గానికి విరోధముగా లెగిసినటువంటి ఆయుధములను నీ అగ్ని చేత దహించి వేసి నీ పరలోకపు శక్తియుక్తుల చేత తండ్రి నీ చిత్తమును సంపూర్ణముగా ఈ భారతదేశంలో స్థాపించమని అనేకమైనటువంటి ఆత్మలకు తండ్రి నీవు దేవుడవని నిరూపించుకొనున్నట్లు నీ దర్శనములను నీ వాక్కులను తండ్రి అనేకులకు బయలుపరచమని నిజ దేవుడవు నీవని కనుగొనున్నట్లు అనేకమైనటువంటి కుటుంబాల మనోనేత్రాలను తెరవచేయమని నీ జీవము కలిగినటువంటి నామమునకు పరిశుద్ధుడా ఈ ఉపవాస దినమును ప్రతిష్ఠించి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఇట్టి ఉపవాసపు విన్నపములను ప్రతిష్ఠ చేసి నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థన చేయుచు మిక్కిలి వినయముగా వేడుకొనుచు ఉన్నాను తండ్రి. Amen, amen. Praise the Lord.